వినీశ్ ఫోగట్ విషయంలో చాలామంది చేస్తున్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఆమె బ్రిడ్జ్, ఆయన పేరేం పేరు, మాజీ రెజ్లింగ్ అసోసియేషన్ ఎవరంటే వినేష్ వేటు వెనక కుట్రకోణం ఉందని ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. భారత రెజ్లింగ్ సమాఖ్య మాజీ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ సింగ్ మీద ఆమె లైంగిక ఆరోపణలు, ఈమెతో పాటు సాక్షి మాలిక్, బజరంగ్ పూనియా ఇలాంటి వాళ్ళు చాలామంది చేశారు. వీళ్ళు ఎక్కడి వరకు వెళ్ళారంటే ఆయన్ని ఇక తీసేయాల్సిందే అన్న కోణంలో పోరాటం చేయడం, అది విజయం సాధించింది. ఇప్పుడు ఆయనకి బాగా దగ్గరగా ఉన్న సంజయ్ సింగ్ అనేవాడు ఇక్కడ ఆ పీఠాన్ని ఎక్కాడు, రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడయ్యాడు. అయితే ఇక్కడ చాలా ఇదేంటంటే అనుమానాస్పదం ఏంటంటే, ఈ సంజయ్ సింగ్ లాంటి వాడి ఆలోచనలతో, అంటే డైరెక్షన్ ఫ్రమ్ ఈ మాజీ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ సింగ్, ఇతని ద్వారా ఇక్కడ ఏదైనా ఒక ఈ సహాయ సిబ్బంది విషయంలో ఏదన్నా కుట్ర జరిగిందా? ఈ విషయం మీద చాలా తర్జన భర్జన సాగుతున్నాయి. బేసిక్గా అయితే దీనిలో ఈమె ద్వారా ఓడిపోయిన అమ్మాయి తిరిగి క్యూబా అమ్మాయి ఫైనల్కి వెళ్ళడం, ఫైనల్కి వెళ్ళి అక్కడ అమెరికన్ గెలవడం, ఆ అమ్మాయికి ఈ అమ్మాయి ద్వారా ఓడిన అమ్మాయి క్యూబా అమ్మాయికి రజతం రావడం జరిగిపోయింది. అంటే ఒక మెడల్ పోయింది. అయితే ఇప్పుడు వినీష్ మీద ఈ క్రీడా సమాఖ్యకు సంబంధించిన వ్యవహారాల్లో న్యాయబద్ధమైన తీర్పులు ఇచ్చే ఒక సంస్థకి వీళ్ళు అప్పీల్ చేసుకున్నారు. ఇప్పుడు అది తీర్పు వస్తుంది కాదంట్లా. అయితే ఇదే విషయంలో చాలా తర్జన భర్జనలు, దేశమంతా చాలా కుంగిపోతుంది. ఎందుకు అంటే అరే ఇప్పటికి 3 పథకాలే ఉన్నాయి, 4వ పథకంగా ఇది వచ్చేస్తుంది, 5వ పథకంగా నీరజ్ చోప్రా తెస్తాడు, అతను డైరెక్ట్గా ఫైనల్కి వెళ్ళాడు అనే ఒక ఆలోచన చేస్తున్న సమయంలో ప్రధాని మోడీ కూడా తల బద్దలు కొట్టుకొని వెంటనే పిటి ఉషాకి చెప్పాడు. ఇది ఎలాగా ఆ మాటకు వస్తే ఇంకొక అతను ఎవరు కూడా అమెరికన్ గోల్డ్ మెడలిస్టు, దీని మీద ఆమెకి కనీసం సిల్వర్ అన్నా ఇవ్వండి. US Olympic gold medalist Jordan Burroughs has started the movement give Vinesh silver at least, వినీష్కి at least silver అన్నా ఇవ్వండి అనే కోణంలో ఒక మూమెంట్ తీసుకొచ్చాడు. Girl deserved it the minute she qualified for final. అంతే కదా, ఇప్పుడు కష్టమో నష్టమో ఆమె ఒక పద్ధతి ప్రకారమే క్వాలిఫై అయింది, ఖచ్చితంగా ఆమెకి సిల్వర్ రావాలి. ఇది న్యాయబద్ధమైన ఒక ఇది. ఇప్పుడు వినీష్ మీద ప్రపంచం అంతా ఇప్పుడు పోరాడుతుందంటే ఆమె యొక్క పోరాట శక్తి, ఆమెకున్న సామర్థ్యం. ఫస్ట్ ఆమె ఎవరు ఈ దీనిలోకి ఎంపిక కావడానికి ముందు ఆమె ఒక లైంగిక వేధింపులు, ఫస్ట్ ఆమె ఎవరు ఈ దీనిలోకి ఎంపిక కావడానికి ముందు ఆమె ఒక లైంగిక వేధింపులు, ఒక మైనర్ బాలిక 10 మంది ఈ లైంగిక వేధింపుల అదే లైంగిక వేధింపులకు గురైన మహిళలు, దానిలో మైనర్ బాలిక మీద కూడా లైంగిక దోపిడీ జరిగింది అని తీసుకుని పోరాడిన ఒక మహాధీశాలి వినీశ్ ఫోగట్. అలాంటి వినీశ్ ఫోగట్ వైపు ప్రపంచం ఉంది ఇప్పుడు. ప్రపంచం not only దేశం. అసలు ఇప్పుడు ఆమె పాపం ప్రస్తుతానికైతే ఇదే ఒలింపిక్ విలేజ్లో ఒక హాస్పిటల్లో ఉంది. ఇంకా ఇది ఇంతవరకు ఎప్పుడు ఎక్కడా జరగలేదు, ఒక చిత్రమైన విన్యాసం. మామూలుగా అయితే నాకు గాయంగా ఉంది. ఇప్పుడు ఆమె ఏం చేసి ఉండాల్సిందంటే 100 గ్రాములు హైటు అనే అదే వెయిట్ అనేది ఆమె చూసుకోవడానికి భారీ ఛాన్స్ ఉంటుంది. చూసుకొని 100 గ్రాములు ప్రాబ్లం ఉంది కదా అని ఆమె దాన్ని కానీ గాయంగా మలిచి ఉంటే ఏదన్నా మెడల్ వచ్చేదా అనేది కూడా ఒక సబ్జెక్టు. మొత్తానికైతే దీని మీద భారీ ఎత్తున విచారణ జరగాలి అనేది ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనం ప్రస్తుతానికైతే వినీష్ విషయంలో ఏదైనా కుట్ర జరిగిందా అనే దాని మీద చాలా తీవ్రమైన చర్చలకి తెరలేచి అలాంటి అవకాశం ఉంటే మాత్రం బ్రిజ్భూషణ్ సింగ్ అతనికి సహకరించిన వాళ్ళకి లైఫ్ ఇది ఇవ్వాలి, జీవితకాల శిక్ష వేయాల్సింది. ఎందుకంటే ఇది భారత్ యొక్క పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం. వాళ్ళ వ్యక్తిగత సమస్యల్ని తీసుకొచ్చి అక్కడ రుద్ది ఆమె 100 గ్రాముల్ని ఒక ఇదిగా చూపించి ఆమె జీవితంతో కాదు భారతదేశపు క్రీడా స్ఫూర్తి సమాఖ్య యొక్క పరువు ప్రతిష్టల్ని దారుణంగా దెబ్బతీసిన అంశం. కాబట్టి ఇందులో ఏదైనా నిజంగా కానీ కుట్రకోణం కానీ ఉండుంటే వాళ్ళని ఇంకా ఎందుకులేండి, ఉరిశిక్ష చేసినా తప్పులేదు.